శ్రీమాత్రే నమః. కింద పడిన పుష్పాన్ని దేవుడికి పెడతారు ఎందుకు? వీటితో దేవతార్చన చేస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. అయితే దేవేంద్రుడి శాపం కారణంగా ఈ పూలు రాత్రి వేళలో మాత్రమే వికసిస్తాయి. ఉదయానికి రాలిపోయి చెట్టు కింద తెల్లని తివాచి పరచినట్లుగా పడతాయి. కింద పడ్డ పూలనే జాగ్రత్తగా ఏరి దేవుడి సేవలో వినియోగిస్తారు. పారిజాతం, మందారం, సంతాన వృక్షం, కల్పవృక్షం, హరిచందనం ఈ ఐదింటిని దేవతా వృక్షాలని అంటారు. వీటికి మాలిన్యం ఉండదు. లక్ష్మీదేవితో పాటు క్షీరసాగరం నుంచి పుట్టిన పారిజాతం ఎంతో శ్రేష్టమైనది. సత్యభామ కోరిక మేరకు శ్రీకృష్ణుడు దేవలోకానికి వెళ్ళి ఇంద్రుణ్ణి జయించి పారిజాత వృక్షాన్ని భూలోకానికి తెచ్చాడని పురాణ గాథ. సువాసనలు గుప్పిస్తూ తెలుపు, నారింజ వర్ణంతో ఆహ్లాదకరంగా కనిపిస్తాయి. వీటితో దేవతార్చన చేస్తే సకల లాభాలు కలుగుతాయని నమ్మకం. అయితే దేవేంద్రుని శాపం కారణంగా ఈ పువ్వులు రాత్రి వేళలో మాత్రమే వికసిస్తాయి. ఉదయానికి రాలిపోయి చెట్టు కింద తెల్లని తివాచి పరచినట్లుగా పడతాయి. పొడుగాటి కాడలతో చాలా ఎత్తులో వికసించే పున్నాగ పూలను రాల్చకూడదు. కార్తీకం మొదలు మాఘమాసం వరకు విరివిగా పూసే ఈ పువ్వులు రాలిన ప్రదేశాన్ని కూడా పవిత్రమైనదిగా భావిస్తారు. కింద రాలిన వాటిని ఏ దోషం ఉండవు కాబట్టి దేవుడికి నిస్సంకోచంగా సమర్పించవచ్చును. శ్రీమాత్రే నమః.